Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం సికింద్రాబాద్లో ఉన్న వెంకటరమణ కట్టుగాజులు అండ్ జ్యువెలర్స్లో ఉన్నామండి. ఈ స్టోర్ వచ్చేటప్పటికి సికింద్రాబాద్లో ఉజ్జయిని మహంకాళి అమ్మవారి టెంపుల్ పక్కనే ఉంటుందండి. ఈ స్టోర్లో మనకి గోల్డ్ షీటెడ్ జ్యువెలరీ అవైలబుల్లో ఉంటుంది. అంతేకాదండి, ఇప్పుడు సిల్వర్ రేటు మనకి గ్రాము వన్ ఫిఫ్టీ అబోనే ఉంది కదా. సో సిల్వర్ షీటెడ్ పట్టీలు కూడా వీళ్ళ దగ్గర రెడీగా ఉన్నాయి. అందులో ఒకటి రెండు డిజైన్స్ కాదండి, వేల కొద్ది డిజైన్స్ ఉన్నాయి. ఇక్కడ మనకి సిల్వర్ షీట్లో వచ్చి గ్రాము ఇరవై రూపాయలు మాత్రమే ఉంటుందండి. లోపల మొత్తం మనకి వైట్ మెటల్ లాంటిది ఉంటుంది. పైన మొత్తం కూడా మనకి ప్యూర్ త్రిబుల్ నైన్ సిల్వర్తో మొత్తం షీట్ వచ్చేస్తుంది. మనం నార్మల్ రెగ్యులర్ సిల్వర్ పట్టీలు ఎలా యూజ్ చేసుకుంటామో ఇవి కూడా అలానే యూజ్ చేసుకోవచ్చు. అండ్ కలెక్షన్ అయితే చాలా చాలా బాగుందండి. సిక్స్ హండ్రెడ్ ఆ రేంజ్ నుంచి కూడా పట్టీలు అనేది స్టార్ట్ అయిపోతుంది. జెంట్స్కి కడాస్ అన్నీ కూడా అవైలబుల్లో ఉంటాయండి. కలెక్షన్ అయితే చాలా బాగుంది. షిప్పింగ్ అవైలబుల్లో ఉందండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న చిన్ని బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసేయండి. ఇక కలెక్షన్ చూసేద్దాం.
తల్లులు వచ్చి సెలెక్ట్ చేసుకోండి.
అమ్మమ్మ నాకు పట్టీలు కావాలి.
పట్టీలా
నాకు కూడా కావాలి.
నీకు నీకే
బాగున్నాయి కదమ్మా, నాకు కూడా కొనివ్వు. పిల్లలతో పాటు నేను కూడా వేసుకుని చింగ్ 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 అని తిరుగుతా.
ఉంది అసలు.
ముగ్గురు పట్టీలు.
నమస్తే అమ్మా,
నమస్తే,
రండి రండి, వచ్చారా? మీకోసమే వెయిటింగ్ అంతాను.
వచ్చేస్తా. నా బ్యాంక్ బ్యాలెన్స్ అంతా నువ్వు కాజేయడానికనే నిలబడి ఉంటావయ్యా.
అలా కాదమ్మా, మీకు తక్కువ తక్కువ తూకాల్లోనూ తక్కువ డబ్బులతోటి ఐటమ్ ఇవ్వడానికి నేను ఉంటాను.
నిజమే, ఎన్నాళ్ళ నుంచి బంగారుపై అనుకున్నాను, వెండి కూడా పెట్టావా?
మరి తప్పదు కదమ్మా, అవి చేస్తున్నారు ఇవి చేయరా?
సరే,
ఇవి బయట పదిహేను వేలు పెట్టి ఇరవై వేలు పెట్టి కొనుక్కున్న తర్వాత మళ్ళీ తిరిగి ఆ జ్యువెలరీ షాపు పట్టుకెళ్ళి ఇస్తుంటే అది ఐదు వేలు ఆరు వేలు రేటు కడుతున్నారు.
అంతే.
ఎందుకనంటే వెండి ఎంతసేపటికి పూర్తి హండ్రెడ్ పర్సెంట్ రాదు. అందుకోసమే తక్కువ తూకాల్లో ఇది తయారు చేయాలి అన్న కాన్సెప్ట్లోనే బయట పదివేలు పెట్టి కొనాలనుకోండి, మా దగ్గరకు వచ్చేటోడికి కేవలం రెండు వేల రూపాయలు పెట్టుకుంటే చాలు. అంటే గ్రాము నూట యాభై రూపాయల రేటు ఉంది, కానీ ఇక్కడ గ్రాము ఇరవై రూపాయలే రేటు. ఇరవై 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 గ్రాము ఇరవై.
నిజం నిజంగా
చాలా బాగున్నాయి. ఇది నా కూతురుకు ప్యాక్ చేయి. నేను నేను ఇంకా ఈ వయసులో నేనే వేసుకుంటాను, అదైతే
అమ్మమ్మ నీకు కూడా బాగుంటాయి అమ్మమ్మ ఇవి.
అమ్మ
అందంగా
అంటే మీ దగ్గర మీ దగ్గర మోడల్స్ ఒక యాభయో వంద ఉంటాయా, లేకపోతే అంతే ఉంటాయా?
వేసుకోమ్మా, అందంగా ఉంటావు.
యాభయో వంద ఏంటమ్మా, చూసారు కదా, వెయ్యి మోడల్స్ ఉన్నాయి మా దగ్గర మొత్తం.
వెయ్యా?
చూడండి, మొత్తం వెయ్యి మోడల్స్ ఉన్నాయి ఇక్కడ.
వేసుకోండి. కాళ్ళు అలాగే అందంగా ఉంటాయి, వేసుకోండి.
అక్క రోజుకో మోడల్ వేసుకోవచ్చు నువ్వైతే.
ఎక్కువ డబ్బులు ఖర్చు అవ్వవు. మీ కట్న కానుకలు ఇచ్చే పని లేకుండా ఈ నగలన్నీ సర్దుబాటు చేసి పంపించేస్తాను, కొనుక్కోండి.
మంచి మాట చెప్పావమ్మా, నిజంగా మంచి మాట చెప్పావు.
ఇవి చూసారా, ఇవన్నీ కూడా లేటెస్ట్ మోడల్స్ ఏనండి. కేవలం గ్రాము ఇరవై రూపాయల్లోనే తయారైంది. అంటే జత వచ్చి మీకు
అంటే ఒకటి చెప్పు, ఎంత అవుతాయి ఇవి ఒక జత?
ఆరు వందల రూపాయలు.
ఆరు వందలకి ఎన్ని కొనుక్కోవచ్చు?
అదే కదా.
కొనుక్కోండి, రకరకాలు కొట్టుకుని.
రోజుకొకటి మార్చుకోవచ్చు మనం.
ఆ చుడిదార్లు అవి వేసుకున్నప్పుడు ఇలా పైకి ఉంటాయి కాబట్టి అందంగా ఉంటాయి.
ఇవి వచ్చేటోడికి పదిహేను వేలు అనుకుంటారు, మూడు వేల రూపాయలే.
నిజంగా
వావ్,
అమ్మమ్మ అప్పట్లో నీ
ఐదారు వేలు అనుకుంటారు, కేవలం వెయ్యి పన్నెండు వందల రూపాయలే.
కాస్ట్ చాలా కాస్ట్ కదా!
ఏమ్మా వాళ్ళకి వీళ్ళకి గిఫ్ట్లు ఇచ్చేది అది ఇస్తున్నాం ఇది ఇస్తున్నాము, బంగారం అంత ఖర్చు పెట్టి పెడుతున్నాం కదా, దాని బదులు ఇలాగ పట్టీలు కొని
ఆడపిల్లలకైతే పట్టీలు కొనివ్వచ్చు.
ఇవి వచ్చేటోడికి వెండి కట్టు పట్టీలమ్మా. ఎలాగైతే గోల్డ్లో చేసామో అలాగే సేమ్ అదే కాన్సెప్ట్ని పట్టీల్లో కూడా మనం తీసుకురావడం చేసాము. ఇవి కూడా ఇంచుమించుగా ఫైవ్ ఇయర్స్ బ్యాక్, ఐదు సంవత్సరాల బ్యాక్ మన రాధికా గారి చేత ఓపెనింగ్ అయింది. ఆ తర్వాత కానించి వీటికి వెలలేని మోడల్స్ని వీటిల్లో కూడా దింపడం చేసాము. అప్పటి నుంచి కూడా వీటి రన్నింగ్ కూడా సూపర్గా పెరిగిపోయినాయి. ఎందుకు అనంటే పది పదిహేను వేల రూపాయలు పెట్టాలి, తిరిగి మళ్ళా షాపుల దగ్గరికి వెళ్తే అవి ఎలాగో ఆఫ్ రేటే వస్తాయి. కానీ ఇది వచ్చేటోడికి పదివేలు పెట్టే పట్టీలు ఏవైతే ఉన్నాయో మనం రెండు వేల్లోను మూడు వేల్లోను పదిహేను వందల్లోనూ తయారు చేసి ఇచ్చేస్తున్నాం. తిరిగి
నువ్వు చెప్పిన వరకు బాగానే ఉంది. ఇప్పుడు ఇవి మూడు వేలు రెండు వేలు పెట్టి మేము కొనుక్కున్నాం నీ దగ్గర. ఇవి కూడా మళ్ళీ తిరుగా ఇస్తే ఏమైనా డబ్బులు వస్తాయా రావా?
తిరిగి తిరిగి మళ్ళా ఇస్తే ట్వంటీ పర్సెంట్ డబ్బులు వచ్చేస్తాయి.
అయితే కొనుక్కోవచ్చు.
ఇప్పుడు చెప్పు.
ఇవేవైతే ఉన్నాయో వెండి ఎలా వాడుకుంటారో అలాగే వాడుకోండి. వెండి ఒకవేళ మీరు ఎలాగ ఫినిషింగ్ పెట్టుకుంటారో ఇళ్లలో సేమ్ అలాగే ఫినిషింగ్ క్లియర్ చేసుకోండి. అంటే మనం కూడా ఇది వాడుతూ ఉన్నప్పుడు డస్ట్ అన్నది క్యాచ్ అవుతుంది కాబట్టి వన్ ఇయర్కో టూ ఇయర్స్కో దాన్ని క్లీన్ చేసుకుంటాం, అలాగే క్లియర్ చేసుకోండి. ఈ పట్టీలు కూడా మీరు నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు వాడుకోవడానికి అనుకూలంగా తయారైనయే ఈ పట్టీలు కూడా.
ఇంత చవకగా ఉండే నాలుగైదేళ్ళు వాడతాం, పిచ్చివాళ్ళమా మేమేమన్నా?
ఇంకోటి
<laughs>
ఓ
అందులో
అమ్మా
రెండేళ్ళు రెండేళ్ళు వాడుకుని మళ్ళీ తెచ్చి నీకు ఇచ్చి ఆ ట్వంటీ పర్సెంట్ డబ్బులు తీసుకుని మళ్ళీ కొత్త రకం కొనుక్కుంటాం.
అందులో మా అమ్మ ఉండగా నెలకు ఒక్కసారి మారుస్తూ ఉండవు.
అందుకోసం అందుకోసమే మీరు అలాగే రిటర్న్ ఇవ్వాలి, మళ్ళా కొత్త మోడల్స్ తీసుకెళ్ళాలి. కాబట్టి వంద కాదు, రెండు వందలు కాదు, వెయ్యి మోడల్స్ ఇక్కడ డిస్ప్లే చేసామండి. ఇది చూశారు, వెయ్యి మోడల్స్. వీటిల్లో ఈ చూడడానికి అన్ని ఒకే రకంగా కనబడచ్చేమో, ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ అండి.
ఏం కాదు, ఒక్కో మోడల్ బాగున్నాయి
ఒక్కొక్క ఒక్కొక్క హెడ్కి ఉన్నాయి ఒక్కొక్క మోడల్.
ఇవి. మేము దగ్గరగా చూస్తున్నాం కాబట్టి మీకు అర్థమవుతుందో లేదో, ఒక్కసారి ఈ షాప్కి వచ్చి చూసారనుకోండి, నెంబర్ వన్గా మాకంటే ఎక్కువ కొంటారు మీరు. చాలా చాలా బాగున్నాయి.
ఏమంటే ఇప్పుడు పోనీ వెండి సామాన్లు వెండి పట్టీలు అవన్నీ తీసుకెళ్తాం కదా, ఈ కలస చెంబు అవన్నీ తీసుకెళ్తాం కదా, గుడ్డ చుట్టి దానికి వెల్వెట్ క్లాత్ పెట్టి జాగ్రత్తగా దాచిపెట్టాలి అంటారు కదా, ఇలాంటిదన్నీ ఇది ఏం చేయాలి?
ఏమి వద్దమ్మా, శుభ్రంగా రఫ్ అండ్ టఫ్ గా వాడుకోండి చక్కగా, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోక్కర్లేదు, శుభ్రంగా వాడుకోండి. వాడుకున్న తర్వాత మీరు ఫినిషింగ్ చేసుకోవాలనుకుంటే మీరే ఫినిషింగ్ చేసుకోండి. ఆటోమేటిక్ గా మీకు ఎలాగైతే కొత్తవి ఉన్నాయో అలాగే మెరుస్తాయి.
ఎందుకంటే
ఎందుకనంటే పూర్తిగా దీనిలో వాడింది సిల్వర్, త్రిబుల్ నైన్ సిల్వర్ వాడాం.
ఓ
అదే మీరు రెగ్యులర్ వెండిలో చూస్తే రాగి మిక్సింగ్ ఉంటది. రాగి మిక్సింగ్ ఉంటది కాబట్టి దాని బ్రైట్నెస్ తక్కువ ఉంటది. ఇది ప్యూర్ త్రిబుల్ నైన్ వాడుతున్నాం కాబట్టి ఇది బ్రైట్నెస్ ఎక్కువగా వస్తది. ఇది
సూపర్గా ఉన్నాయ్యా, పేరు పెట్టడానికే లేకుండా ఉన్నాయి, అన్నీ బాగున్నాయి.
హ్మ్. చాలా బాగుంది.
చూడండి ఈ మోడల్స్
రియల్ సిల్వర్‌లో కూడా ఇన్ని మోడల్స్ ఉండవేమో.
కాదే, వీళ్ళ దగ్గర గిఫ్ట్లు ఇవ్వడానికి దేవుడి విగ్రహాలు కూడా ఎంత బాగున్నాయి.
అమ్మా,
ఓహ్!
ఏ మాటకి ఆ మాట చెప్పాలమ్మా. నువ్వు చెప్పేటప్పుడు ఈ షాప్ గురించి తీసుకెళ్తా తీసుకెళ్తా అని ప్రాణం తోడేసావు చూడు. ఇది ఎక్కడ ఉంది ఏంటి, మేమే రావాలంటే?
ఉండవే, షాప్ ఆయనతోనే చెప్పిస్తా. చెప్పవే, అడ్రస్ చెప్పు.
ఇది వచ్చేటోడికి సికింద్రాబాద్ మహంకాళి టెంపుల్ దగ్గర ఆపోజిట్ ఉంటదండి. వెంకటరమణ కట్టు గాజులు అండ్ జ్యువెలరీస్ లోనే ఈ వెంకటరమణ వెండి కట్టు పట్టీలు కూడా ఇక్కడ అవైలబుల్ గా ఉన్నాయి. దీని ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేటోడికి మహంకాళి పిఎస్ ఆపోజిట్.
అబ్బాయి, బంగారుపై కావాలంటే కూడా ఈ గోల్డ్ వేసి చేయించి ఇస్తావా? ఆర్డర్ పెడితే?
ఏ ఏ మోడల్ కావాలన్నా
కాదు, ఇప్పుడు ఈ వెండి నువ్వు కరెక్టే, మాకు బంగారు వేసుకునే అనిపించింది అనుకో, బంగారు పట్టీలు చేయించి ఇస్తావా తక్కువ గోల్డ్లు?
పట్టీలు ఇస్తాం కదండి. ఇప్పుడు వేరే మోడల్ బంగారాన్ని ఏయో పట్టీలు చూసారు, అయ్యే మోడల్ ఇక్కడ బంగారం పట్టీలు కూడా తయారైపోతాయి. అక్కడ వచ్చేటోడికి వంద గ్రాములు అయింది అనుకోండి, అంటే రెడీగా ఉండేవి తక్కువ ఉంటాయండి.
అంటే ఆర్డర్ చెప్పాలి, ఆర్డర్ చెప్పాలి.
ఎందుకంటే పట్టీలు గోల్డ్ పట్టీలు సేలింగ్ అన్నది బాగా తక్కువ.
అవునులే,
మనకి సేలింగ్ ఏదైతే ఎక్కువ ఉంటాయో ఆ మోడల్స్ ని ఎక్కువ నెంబర్స్ మనం పెడతాం.
తక్కువ మంది చేసుకుంటారా? అంటే సందేహం వచ్చి అడిగానండి.
ఇప్పుడు దానికి మేకింగ్ ఛార్జ్, వేస్టేజ్ అవన్నీ కూడా పెడతారా?
అమ్మ మా దగ్గర ఇంకా ఏమీ లేవమ్మా. మా స్టోర్కి వచ్చారంటే ఒకటే, మీరు బిల్లు పదివేలు చేశారా దానిలో ఆరు వేల రూపాయలు డబ్బులు రిటర్న్ దానికి వచ్చేటోడికి. ఇది వచ్చేటోడికి
అందుకే మా అమ్మమ్మ రోజు నైట్ అంతా ఇదే షాప్ పేరు కలవరిస్తుంది నిద్రలో.
ఓకే
నోర్మై, ఎక్కడ చవకగా ఉన్నాయి మన్నిగ్గా ఉన్నాయో చూసి కొనుక్కునే అలవాటు మీరు కూడా చేసుకోండి.
తప్పకుండా అమ్మమ్మ, నిన్నే ఫాలో అవుతాం అమ్మమ్మ.
ఎదిగారు కానీ బుర్ర లేదే మీకు. ఓకే, ఇంకోసారి అడ్రస్ చెప్తే బాగుంటుందిగా.
రైట్. Venkataramana Kattugajulu and jewelleries, Secunderabad, General Bazaar, Ujjaini Mahankali temple opposite.
Temple ఎదురుగుండానేనండి, అలా కనపడతా ఉంటుంది షాపు.
ఎదురుగానే.
చాలా ఫేమస్ ప్లేస్ Hyderabad.
Welcome welcome.